తమ్ముడు రా ఆడుకుందాం అంటూ రోజు నిద్రలేపేవాడు. కడుపు నిండా అన్నం పెట్టి ఆకలి తీర్చేవాడు. అమ్మా నాన్నలు ఉదయమే పనికి వెళితే అన్నీ తానై వచ్చే వరకు తమ్ముడి యొక్క బాగోగులన్నీ అన్నీ తానై చూసుకునేవాడు. అమ్మ అనే పదంలో మొదటి అక్షరం, నాన్న అనే పదంలో రెండవ అక్షరం, ఈ రెండు కలిస్తే అన్న అవుతాడు. అలాంటి అన్న రహదారి ప్రమాదంలో మృతి చెందాడు. అలాగే ఆసుపత్రిలో స్ట్రెచ్చర్ పై ఎందుకు ఉన్నాడో ఆ యొక్క చిన్న తమ్ముడికి అర్థం కాలేదు. తన అన్న ఇక లేడని ఆ యొక్క చిన్నారికి తెలియదు. నన్ను రోజు నిద్ర లేపే అన్న ఈ రోజు ఇంకా ఎందుకు నిద్ర లేవడం లేదని చెప్పి ఆ యొక్క తమ్ముడికి అర్థం కాలేదు. చాలా సేపటి నుంచి అన్నా అన్నా అని ఏడుస్తూ ఉండడంతో అక్కడ ఉన్న వాళ్ళ బంధువులు మనం చూసుకుంటే ఆ స్ట్రక్చర్ పై పడి ఉన్న అన్న దగ్గరికి పంపించారు. అలాగే యొక్క తమ్ముడు మనం చూసుకుంటే అన్నా లే రా ఆడుకుందామని చెప్పి అతడు పిలుస్తూ ఉన్నప్పుడు ఆ యొక్క అన్న స్పందించకపోవడంతో చుట్టుపక్కల ఉన్నవారు కూడా కన్నీరు పెట్టుకోవడం జరిగింది. తన అన్న ఇక లేడని చెప్పి ఆ యొక్క తమ్ముడికి తెలియలేదని చెప్పి చాలా మంది కన్నీరు మున్నీరయ్యారు. మహబూబాబాద్ శివారు జామన్లపల్లి సమీపంలో మంగళవారం ఉదయం బాలుణ్ణి కారు ఢీకొట్టింది. వెంటనే ఆసుపత్రికి తరలించగా అప్పటికే ఆ యొక్క బాలుడు చనిపోయాడని చెప్పి వైద్యులు నిర్ధారించారు. ప్రస్తుతం ఈ యొక్క వార్త మనం చూసుకుంటే సోషల్ మీడియాలో కూడా వైరల్ గా మారింది. ఆ యొక్క తమ్ముడు దీనంగా వెళ్లి ఆ అన్నను నిద్ర లేపడం చూసి నెటిజన్లు కూడా కన్నీళ్లు పెట్టుకుంటున్నారు.